ఆమె ప్రధానమంత్రి అయిన తర్వాత ఎన్నో బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసింది. ఆ రోజులలో ఒక్కొక్క భూస్వామి దగ్గర 500 ఎకరాలు, 600 ఎకరాలు, 1000 ఎకరాలు భూమి ఉంటే ఆ అమ్మ బడుగు బలహీన వర్గాలకు పంచాలని ల్యాండ్ సీలింగ్ తీసుకురావడం, ఆ ల్యాండ్ సీలింగ్ తర్వాత అసైన్డ్ భూములు ఇవ్వడం, దున్నేవాడికే భూమి ఇచ్చిన తల్లి. ఆమె బడుగు అగ్రకులాల్లో పుట్టిన బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసింది కాబట్టి ఆమె చనిపోయిన రోజు యావత్ భారతదేశంలో మా తల్లులు, మా అక్కలు 2 రోజుల వరకు కూడా పొయ్యి ముట్టియలే, అన్నం తినలే. అంటే ఆమె మా అమ్మ పోయింది, మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరని ఆలోచన చేసిన తల్లి. ఆమె జీవితాంతం ఆమెకు తెలుసు ఏదైతే చనిపోతారని చంపుతారని తెలిసినా ఆమె ఏమన్నది, నా ఒక్కొక్క నెత్తురు చుక్క ఈ భారతదేశానికి బడుగు బలహీన వర్గాలకి అంకితం చేస్తా కానీ నేను మాత్రం భయపడను, చనిపోయినా పర్వాలే బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తానని ఆలోచన చేసిన మహాతల్లి. ఆ తల్లిని ఎవ్వరూ మరవలేరు. ఏ గ్రామంలో అయినా ఏ చిన్న ఏది కూరగాయలు అమ్ముకునే వారిని అడిగినా, కూలినాలు వారిని అడిగినా, అమ్మ అంటే మా ఇందిరమ్మ, మా అమ్మ. ఆమెనే ఈ బడుగు బలహీన వర్గాల గురించి అగ్రకులాల్లో పుట్టిన బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసిన మహాతల్లి. అదేవిధంగా మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ రోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే మహిళలకు సరి అయిన న్యాయం చేయాలి అనే ఆలోచన, మహిళలకు కూడా కోటీశ్వరులను చేయాలనే ఆలోచన కలిగింది. అదేవిధంగా ఇవాళ ఆయన జన్మదిన సందర్భంలో 1000 చీరలు, అంటే 1 కోటి చీరలు పంచడం జరుగుతున్నది.